హలో అందరికీ, welcome back to our channel అండి. ఈరోజు అయితే సింపుల్గా స్వీట్ పప్పు చూపిద్దాం అనుకుంటున్నాను. ఏమైనా స్వీట్ తినాలనిపిస్తే తొందరగా అయిపోయే రెసిపీ అండి. జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సింది జస్ట్ కందిపప్పు అండ్ షుగర్ అండి. కందిపప్పుని మనం మంచిగా ఉడకబెట్టేసుకోవాలి. ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఒక బౌల్లోకి మనకు కావాల్సినంత పప్పుని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని దానిలో మన టేస్ట్కి సరిపడా షుగర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మీ టేస్ట్ ఎంత స్వీట్ ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ యాడ్ చేసుకోండి. యాడ్ చేశాక మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. చాలా ఈజీ రెసిపీ, తొందరగా అయిపోతుంది. స్వీట్ క్రేవింగ్స్ కూడా తగ్గుతాయండి. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే కమెంట్స్లో చెప్పండి. Thank you for watching. Bye bye.